मतलब सर जो रोक सर చెద్య జిల్లాలో ఈరోజు శిక్షణ ఇందు మొట్టమొదటి శిక్షణ పుట్టినీ ఉచిత శిక్షణ కేంద్రం పుట్టినీరు శిక్షణ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది ఇది మొదటి సేవా కార్యక్రమము పట్టణంలో ఉన్నటువంటి మహిళలు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని మహిళా సాధికారులను సాధించుకోవాలని కోరుకుంటున్నాము అట్లాగే జిల్లాలో కూడా ఇంకొక మూడు నాలుగు మూడు నాలుగు కుట్టుబీ శిక్షణ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడానికి కూడా మేము మన డిహెచ్పి జిల్లా తరఫున ప్రయత్నం చేస్తున్నాము వాటి దీంతో మహిళలకు సాధికారత లభిస్తుంది అట్లాగే ఏకల్ విద్యాలయాలు కూడా మన జైత్యాల జిల్లాలో నడుస్తున్నాయి ఎక్కడైతే పాఠశాల అక్కడ కూడా వి నడుస్తున్నాయని అట్లాగే ఏసీ మెకానికర్ గీతవన్నీ కూడా ఈ సేవా కార్యక్రమాలకు కూడా మరి అధిక ప్రాధాన్యత ఇస్తామని తెలియజేస్తున్నాను జై శ్రీరామ్ మొమ్మల రాజేందర్ రెడ్డి విషయంలో పరిషత్ ప్రాంత సేవా సేవా ప్రముఖ్ మాట్లాడుతున్నాము ఈరోజు జగిత్యాలలో ఈ యొక్క శిక్షణా కేంద్రాన్ని ప్రాధాన్య గ చాలా సంతోషం ఈ యొక్క శిక్షణ అనేది మహిళలకు నేర్పించడం అనేది చాలా ఆవశ్యకంగా ఎందుకంటే మధ్య తరగతి వాళ్ళకు అంటే కొంత ఆర్థిక స్వేచ్ఛ కూడా కల్పించడానికి కొరకు ఈ యొక్క పుట్టి శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది మాతలు మాతలే మాకు ముఖ్యంగా ఇప్పుడు ఈ యొక్క సేవా కార్యక్రమాలు దేశంలో ఐదు వేల పైన నడుస్తున్నవి మన రాష్ట్రంలో దాదాపుగా ముప్పై ఆరు కేంద్రాలు ఇది పుట్టి శిక్షణ కేంద్రాలు వస్తున్నాయి అందులో ఇప్పటికీ రెండు వేల ఐదు వందల మంది దాటి పుట్టి శిక్షణ జరిగింది ఎందరో మాటలు వాళ్ళు కొందరు టైలరింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అంటే టై టైలరింగ్ ఏర్పాటు చేయడం జరిగింది కొందరు ఇళ్లలో కొందరు ఆ ప్రకారంగా దాదాపు వెయ్యి మంది ఆర్థికంగా స్వేచ్ఛ కలుగుతున్నది సో ఈ ప్రకారంగా ఈ యొక్క శిక్షణ అనేది ప్రతి ఒక్కరికి ఇదే కాకుండా మహిళలకు బ్యూటీషియన్ మెహందీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి జిల్లాలో సో ఆ ప్రకారంగా ఇంకా కరీంనగర్ హైదరాబాద్లో ఒక ఐదు హాస్టల్స్ ఉన్నాయి నూట అరవై నాలుగు మంది పిల్లలు చదువుతున్నారు వాళ్ళకు తల్లిదండ్రులు లేని పిల్లలు వాళ్ళందరికీ కూడా సి ఎంప్లాయ్మెంట్లో వచ్చేంత వరకు కూడా ఆ యొక్క సేవ జరుగుతుంది ఈ ప్రకారంగా సేవా కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి ఇదే కాకుండా ఏసీ మెకానిజం నేర్పడం జరుగుతుంది ఒక హైదరాబాద్లో ఒక ఇంకొక ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేస్తుండదు ఏసీ మెకానిజం తర్వాత వడ్రంగి తర్వాత అన్ని రకాల ఈవెన్ డ్రైవింగ్ డ్రైవింగ్ స్కూల్స్ కూడా ఒక నాలుగైదు ఏర్పాటు చేయాలని చెప్పి ఏర్పాటు చేయడం ప్రయత్నం చేస్తున్నాం ఇప్పటికే హైదరాబాద్లో ఒక డ్రైవింగ్ శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతున్నది ఈ ప్రకారంగా సేవా కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది దీంతో పాటు ఏంటంటే మాతో పాటు ఈ యొక్క మహిళా మనం అందరూ కూడా మాటలు మా యొక్క భావజాలానికి విషయంలో పరిస్థితి భావజాలానికి దగ్గరలో రావడానికి కొరకు ఎందుకంటే ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో అంటే సేవలో ఒక దాదాపు ఎనభై ఐదు శాతం మిగతా వాళ్ళకు వెళ్ళిపోయి అంటే ముస్లిం కమ్యూనిటీ కానీ లేకపోతే ఇంకెవరో కానీ ఏదో రకంగా జరుగుతుంది అలా కాకుండా మనం ఈ యొక్క సేవ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా కొందరు వాళ్ళందరు కొద్దిగా ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వడానికి కూడా అవకాశం అనే ఉద్దేశంతో ఈ యొక్క శిక్షణ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ ప్రకారంగా మీరందరూ కూడా ఈరోజు ఈ యొక్క శిక్షణ ఏర్పాటు చేయడానికి మన పద్మాకర్ గారు తర్వాత అరుణ్ గారు అందరూ కూడా చాలా ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చేయాలి మాతలందరికీ కూడా కయ్యకు చెప్పలేదు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క శిక్షణ అనేది మంచిగా ఒక మూడు నెలలు నేర్చుకొని మీరు ఒక దీంట్లో ఒక ప్రావీణ్యతను సంపాదించాలని చెప్పి మీరు అందరికీ కోరుతూ